అనన్య శరణ్య బెడ్రూమ్లోకి వెళ్ళి, అనన్య నువ్వు ఈ ఇంటి చిన్న కోడలుగా ఉన్నన్ని రోజులు ఈ ఇంట్లో పెద్ద కోడలిగా నాకు గౌరవం దక్కదు, అందుకే నిన్ను ఈ లోకం నుంచి పంపించేస్తాను అని చెప్పి అనన్య శరణ్య బెడ్ మీద పడుకొని ఉందని చెప్పి కత్తితో పొడుస్తూ ఉంటుంది. అక్కడ పిల్లోస్ మాత్రమే ఉంటాయి. అదంతా కూడా ఆనంద భైరవి అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. శరణ్య బర్త్డే రోజు కేక్లో పాయిజన్ కలిపి శరణ్యకు తినిపించడం, శరణ్య ప్రాణాలు పోయేంత వరకు తీసుకురావటం, ఇదంతా కూడా ఆనంద భైరవి అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే శరణ్య దర్శన్ వెళ్తూ ఉంటే అనన్య పిచ్చిదానిలాగా కార్ డ్రైవ్ చేస్తూ వెళ్ళి శరణ్య దర్శన్ని కారుతో గుద్దాలనుకోవటం, సడన్గా రోహిత్ రావటం, రోహిత్కి యాక్సిడెంట్ జరగటం, ఇదంతా కూడా ఆనంద భైరవి అనన్యకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇన్ని చేసిన నిన్ను క్షమించాలా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అని చెప్పి ఆనంద భైరవి అనన్య జుట్టు పట్టుకొని పైకి లేపుతుంది. లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క ఇప్పుడు నువ్వు చెప్పక్క, ఈ అనన్యకు ఎలాంటి శిక్ష వేయాలో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రోహిత్ కోపంగా ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, పిన్ని దీని మెడలో తాళి కట్టింది నేను, దీని భర్తగా దీనికి శిక్ష నేను వేస్తాను అని చెప్పి అనన్య జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటబోతూ ఉంటే అల్లుడు గారు ఏంటిది అని చెప్పి కాంచనంటుంది. మీరు కూడా నడవండి అని చెప్పి రోహిత్ అనన్య జుట్టు పట్టుకొని కాంచన మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఇక అప్పుడు వాచ్మెన్ గేటు వేసేయ్ అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక వాచ్మెన్ శేఖరం ఇదంతా చూసి, అమ్మిని నా భార్య కాంచన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, నా అమ్మి జీవితం మళ్ళీ ఎలా బాగుపడుతుంది, కోడలిగా నా అమ్మి ఈ ఇంట్లో మళ్ళీ ఎప్పుడు అడుగు పెడుతుంది అని చెప్పి శేఖరం బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క ఇన్ని రోజులు సొంత చెల్లెల్లా చూసుకున్న నాపై నీకు అనుమానం రావటానికి కారణం ఈ అనన్యనే, ఏ తప్పు చేయని శరణ్యపై నింద పడటానికి కారణం ఆ అనన్యనే, దేవాలయం లాంటి ఈ ఇంట్లో చిచ్చులు పెట్టడానికి కారణం అనన్యనే, ఈ ఉమ్మడి కుటుంబం సమస్యల వలయంలోకి వెళ్ళటానికి కారణం అనన్యనే, ఇప్పటికైనా అర్థమైందక్క అని ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటుంది. ఇక లీలావతి ఏడుస్తూ చేతులెత్తి ఆనందకు నమస్కారం చేస్తూ, ఆనంద నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క ఏం చేస్తున్నావు నువ్వు, నిన్ను నేను క్షమించడం ఏంటక్క, మనిద్దరం ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ప్రేమ బంధాన్ని పంచుకోవడం కోసం తోటి కోడళ్ళుగా ఈ ఇంటికి వచ్చామక్క, అలాంటి నిన్ను నేను క్షమించడం ఏంటక్క అని చెప్పి ఆనంద భైరవి లీలావతిని అడుగుతూ ఉంటుంది. అనన్య తప్పు చేసిందని తెలిసి కూడా పిచ్చిదానిగా ఉందని చెప్పి తనలో మార్పు రావాలని చెప్పి నువ్వు ఎంతగానో ప్రయత్నం చేశావక్క, అంత మంచి మనసు నీది, అలాంటి కల్మషం లేని మనసు ఎక్కడ దొరుకుతుందక్క, నువ్వు నా పైన కోపంతో అనలేదు కదక్కా, అనన్యపై ఉన్న ప్రేమతో మాత్రమే నన్ను నిందించావు అంతే అక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఆనంద అని చెప్పి లీలావతి ఆనందను హగ్ చేసుకుంటుంది. ఇక ఆనంద భైరవి కూడా లీలావతిని హగ్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా ఆనందపడుతూ ఉంటారు. ఆనంద, అంతా నీకు తెలిసినా కూడా నేను నిన్ను బాధపడుతుంటే సంతోషంగా స్వీకరించావు ఆనంద, నీది ఎంత గొప్ప మనసు అని లీలావతి అంటూ ఉంటుంది. పిన్ని, ఎప్పుడు కూడా మీరు చెప్పిందే వేదంగా భావించే నేను కూడా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, నీ గురించి తెలిసి కూడా బ్లైండ్గా బిహేవ్ చేశాను, సారీ అమ్మా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. మీరేమైనా కావాలని చేశారా బావగారు అని చెప్పి శరణ్య అంటుంది. అన్నయ్య, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీదట మనలో ఎలాంటి అపార్థాలు లేకుండా చూసుకోవాలి అని చెప్పి దర్శన్ అంటాడు. సారీ రా దర్శన్ అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక దర్శన్ రోహిత్ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. అది చూసి కుటుంబ సభ్యులంతా సంతోషంగా దర్శన్ రోహిత్ దగ్గరకు వచ్చి వాళ్ళను హగ్ చేసుకొని కుటుంబం అంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే కోటేశ్వరరావు కూడా దర్శన్ రోహిత్ దగ్గరకు రాబోతూ సడన్ గా అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో అందరూ పరిగెత్తుకుంటూ కోటేశ్వరరావు దగ్గరకు వెళ్తారు. ఏమండి ఏమైందండి అని లీలావతి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఆనంద, నాకేం కాలేదమ్మా, మన కుటుంబం ఎక్కడ విడిపోతుందోనని చెప్పి ఇన్ని రోజులు బాధపడ్డాను. ఈ సంతోషం చూసి నా గుండె ఒక్కసారిగా ఆగినట్టు అయింది. అయినా నాకు మీరంతా ఉన్నారు కదా, నాకేమవుతుంది అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా ఒక దగ్గర చేరి సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు కాంచన అనన్య ఇద్దరు కూడా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటారు. అమ్మి ఎక్కడికి పోదాం అమ్మి అని కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నోరు మూసుకొని నాతో పట్రా అని చెప్పి అనన్య అంటుంది. అమ్మి, నా కూతురు పెద్దింటికి కోడలైంది, సంతోషంగా ఉంది అనుకున్నాను, కానీ నీ జీవితాన్ని ఇలా రోడ్డున పాలు చేసుకున్నావు కదవే అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. దేన్నైనా తెగేదాకా లాక్కూడదు అంటారు. నువ్వు ఆ ఆనంద భైరవితో పెట్టుకొని తెగేదాకా తెచ్చుకున్నావు, చివరికి ఆ ఆనంద భైరవి ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది, ఇప్పుడు ఎక్కడికి పోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. ఇక అనన్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. ఏందమ్మి నేను ఇంతలా మాట్లాడుతుంటే నువ్వు మాత్రం ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నావు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. చూడక ఏం చేయమంటావు, నా పొట్టలో రగిలిపోతుంది. చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా గోల్డెన్ లైఫ్నే అనుభవించాను, ఇప్పుడు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉందేంటో అర్థం కావట్లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మి ఇలా ఎంత దూరమైనా పోతాము, ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టే అర్హత మనకి లేదు, కనీసం ఇప్పుడు మనం తలదాచుకోవడానికి ఏదో ఒకటి ఆలోచించు ఆలోచించు అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటే ఆ షమీర ఉంది కదా, దానికి ఫోన్ చెయ్యి, మనకి ఇప్పుడు అదే దిక్కు అని కాంచన చెప్తూ ఉంటే బ్యాగ్లో ఫోన్ ఉంది అందుకో అని చెప్పి అనన్య అంటుంది. ఇక కాంచన ఫోన్ తీసి అనన్యకి ఇవ్వగానే అనన్య షమీరకు ఫోన్ చేస్తుంది. షమీర ఫోన్ not reachable వస్తుందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మనకి బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది కదా, మనకి ఇక అంతా చెడు జరుగుతుంది అని చెప్పి కాంచన అనన్యతో అంటూ ఉంటుంది. ఆ ఆనంద భైరవి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది, దాన్ని వదిలిపెట్టను, అంతకంతా ఆ అనన్య అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే శరణ్య కాఫీ తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. అందరూ కూడా కాఫీ తాగుతూ ఉంటే శరణ్య మాత్రం బాధపడుతూ అలానే నుంచుంటుంది. ఆనంద అది గమనిస్తుంది. శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్క గురించే ఆలోచిస్తున్నాను అత్తయ్య గారు, పాపం తప్పు చేశాను, ఇంక ఎప్పటికీ తప్పు చెయ్యను, మీ దగ్గర తల దించుకొని ఉంటాను, ఒక్క అవకాశం ఇవ్వమని అడిగింది కదా, ఎంత కాదనుకున్నా కూడా అక్క ఈ ఇంటి కోడలు, తను చేసిన తప్పును క్షమించి ఒక్క అవకాశం ఇస్తే బాగుంటుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య మంచితనానికి కూడా ఒక హద్దు అంటూ ఉంటుంది. అనన్య చేసిన తప్పు వల్ల ఎక్కువగా బాధపడింది నువ్వే. అలాంటి అనన్యను తిరిగి ఈ ఇంటికి తీసుకొస్తే ప్రేమానురాగాలకు నిలయమైన ఈ ఆనంద నిలయం ముక్కలవ్వటం ఖాయం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అవును శరణ్య, అసలు అనన్యను ఈ ఇంటికి తీసుకురాకూడదు. అనన్య చేసిన తప్పు ఒకటి రెండు కాదు, చాలానే. ఆ తప్పుల వల్ల మన కుటుంబం చాలా సఫర్ అయింది. ఇంకా అనన్యను ఈ ఇంటికి తీసుకొద్దామన్న ఆలోచన నీ మనసులోకి రానివ్వకమ్మా, అది మంచిది కాదు అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఆనంద, అపకారికి నెపకారం చేయటం కూడా గొప్ప గుణం. ఆ గొప్ప గుణం శరణ్యలో ఉంది. శరణ్య మన ఇంటి కోడలవ్వటం మన అదృష్టమమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య వద్దమ్మా, అంత హాని చేయాలని చూసిన అనన్యను తిరిగి ఈ ఇంటికి తీసుకురావద్దమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. శరణ్య ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకో, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య తన రూమ్కి వెళ్ళిపోతుంది. అక్క, మనల్ని కోడలుగా ఈ ఇంటికి తీసుకొచ్చి దేవతల్లా చూస్తున్న ఈ ఇంటిని కూల్చాలని చూసావు ఎందుకక్క, నీ జీవితాన్ని అంధకారంలో చేసుకున్నావు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. దర్శన్, నిన్ను చూడాలనిపిస్తుంది, ఒక్కసారి వచ్చి వెళ్ళరాదు అని చెప్పి షమీరా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ నంగనాచి, సిగ్గులేదానే నా మొగుడికి ఫోన్ చేస్తున్నావు అని చెప్పి శరణ్య అంటుంది. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసావేంటే, ఫోన్ నీ మొగుడికి ఇవ్వు అని చెప్పి షమీరా అంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేసి మా కుటుంబంలోకి రావాలని చూస్తే ఊరుకోను అని చెప్పి శరణ్య షమీరను అంటూ ఉంటుంది. ఎవరే మీ కుటుంబంలోకి రావాలని చూసేది? నేను దర్శన్ ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాం, మా ఇద్దరి మధ్యలోకి వచ్చింది నువ్వు అని చెప్పి షమీర్ అంటుంది. నేను మీ ఇద్దరి మధ్యలోకి రావటం కాదే, నిన్ను ఎప్పటికీ ఈ కుటుంబంలోకి రానివ్వను అని చెప్పి శరణ్య షమీరకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.